హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎవరైతే ఇల్లు లేకుండా ఉన్నటువంటి వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఊహించిన శుభవార్త వచ్చిందండి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేనటువంటి వారందరికీ ఇందిరమ్మ ఇండ్లు పథకం కింద ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ప్లస్ మూడు సెంట్ల ఇంటి స్థలం, అలాగే కొన్ని ప్రాంతాలలో రెండు సెంట్ల ఇంటి స్థలాన్ని కూడా మనకు మంజూరు చేయబోతున్నారు. సో ఎవరెవరికి ఈ యొక్క ఇంటి స్థలాలు పంపిణీ చేస్తారు, ఎప్పటి నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించి ఇల్లు అనేది మంజూరు చేస్తారు, పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. అలాగే తొలుత మనకు ఖాతాలోకి లక్ష రూపాయల వరకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇవ్వబోతుంది. సో పూర్తి వివరాలు అయితే వీడియోలోకి వెళ్ళి తెలియజేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇల్లు లేకుండా ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు ఈజీగా ప్రతి చిన్న అప్డేట్ పొందొచ్చు. ఇక ఇల్లు లేని వారు మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఇల్లు లేనటువంటి వారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లు పథకం కింద ఇల్లు లేనటువంటి వారందరికీ ఇల్లులు మంజూరు చేస్తామని చెప్పారు. కానీ లేటెస్ట్గా వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూసుకున్నట్టయితే ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వడమే కాకుండా సొంత ఇంటి స్థలం లేని వారికి సొంత ఇంటి స్థలాన్ని కూడా అయితే పంపిణీ చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి కొన్ని ప్రూఫ్స్ని అయితే మనకు ప్రామాణికంగా కూడా పెట్టడం జరిగింది. సో ఈ యొక్క ప్రూఫ్స్ ఏంటో తెలుసుకోబోయే ముందు మన యొక్క రాష్ట్ర మనకు మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, సో ఆయన అయితే మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. సో ఆయన ఇచ్చిన అప్డేట్ని తెలుసుకొని తర్వాత మనం ప్రూఫ్స్ ఏం కావాలో చూసుకుందాం. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇళ్లపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శుభవార్త అందించారు. మరో వారంలో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున ఇందిరమ్మ ఇళ్లు పంపిణీనైతే కార్యక్రమం చేపడతామని చెప్పారు. అర్హులైనటువంటి వారిని ఎంపిక చేసి పనులు కూడా మొదలు పెడతామని ఆయన ప్రకటించారు. జాబితాలో పేర్లు లేని వారి వారందరూ కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదని మంత్రి భరోసా ఇచ్చారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం ఒక నిరంతర ప్రక్రియని, మరో విడతలో లబ్ధిదారులను గుర్తించి ఎంపిక చేస్తామని పేర్కొన్నారు. సో ఈ విధంగా మనకు అప్డేట్ వచ్చిందనమాట. అంటే ఏం లేదండి, ఇప్పుడు మనకు తొలి విడత కింద ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున అయితే పంపిణీ చేస్తారు. ఈ మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున పంపిణీ చేసేటప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇస్తుంది. సో మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా ఒకవేళ ఈ పథకానికి సంబంధించి ఇవ్వకపోతే మీరు టెన్షన్ పడాల్సినటువంటి పని అయితే లేదని చెప్తున్నారు. సో ఎందుకు టెన్షన్ పడాల్సిన పని లేదంటే ఇది నిరంతరం జరిగే ప్రక్రియ. సో వన్ బై వన్ ఈసారి ఒక మూడు వేల ఐదు వందల బ్యాచ్ వచ్చిందంటే నెక్స్ట్ రెండో విడత కింద మూడు వేల ఐదు వందల బ్యాచ్ వస్తుంది. సో ఇది నిరంతరంగా మేమైతే ఇస్తూనే ఉంటాం. దీన్ని ఒకసారి ఇచ్చేసి వెంటనే ఆపేసే పథకం అయితే కాదు. సో రెగ్యులర్గా మనకు అర్హులనైతే ఎంతమంది అర్హులు ఉంటే అంతమంది కూడా ఇస్తూ వస్తాం. యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే సొంత ఇంటి స్థలం కలిగి ఇల్లు కట్టుకోవడానికి రెడీ అవుతున్నారో వారికి ఈ మూడు వేల ఐదు వందల ఇండ్లకు సంబంధించి నియోజకవర్గానికి రిలీజ్ చేసినప్పుడు ఎవరైతే అర్హత కలిగినటువంటి మూడు వేల ఐదు వందలలో లిస్టులో ఉంటారో వాళ్ళకి ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున నేరుగా వారి ఖాతాలకైతే వేస్తారండి. వాళ్ళకి వేసినటువంటి ఆ లక్ష రూపాయలను పెట్టుకొని బేస్ చేసుకొని బేస్ బేస్ మట్టం కట్టుకొని అక్కడి నుంచి గోడలు సో ఇలా కట్టుకుంటూ వస్తే వన్ బై వన్ బిల్లులు అయితే పడుతూ వస్తాయి. సో ఈ విధానంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఇల్లు లేనటువంటి వారందరికీ ఉన్నారో అందరికి కూడా ఐదు లక్షల రూపాయల వరకు మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే వేస్తుందన్నమాట. ఇక అదేవిధంగా వచ్చేసి ఎవరికి ఇంటి స్థలాలు పంపిణీ చేస్తారంటే ఇప్పటి వరకు మీకు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా కూడా సెంటు భూమి కూడా మీ పేరు మీద కనుక లేకపోతే, మీకు సొంత ఇల్లు కనుక లేకపోతే, అలాగే మీకు కరెంట్ మీటర్ కనుక లేకుండా ఉండి మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కాకుండా, అలాగే మీరు ప్రభుత్వ ఉద్యోగులు కానీ ప్రభుత్వ పెన్షన్లు కానీ మీ రేషన్ కార్డు లేకుండా మీరు నిరుపేదలైనటువంటి దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి బీపీఎల్ రేషన్ కార్డు కలిగి ఉండి ఎవరైతే ఈ యొక్క ఇంటి స్థలం లేనటువంటి వారు ఉంటారో వారికి మూడు సెంట్ల ఇంటి స్థలం అనేది గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో మనకు ఒకటిన్నర సెంటు ఇంటి స్థలం అయితే మనకు ఇవ్వబోతున్నారనమాట. సో ఇది వచ్చేసి మనకు సెకండ్ విడత కింద ఉంటుంది. ఫస్ట్ విడత కింద సొంత భూమి కలిగి ఇల్లు కట్టుకునే వారికి అయితే ఇస్తారు. సో రెండో విడత కింద వచ్చేసి మనకు ఇళ్ల స్థలం కూడా లేనటువంటి వారికి ఇళ్ల స్థలం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇళ్ల స్థలం ఇచ్చిన అనంతరం దాంట్లో ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ అయితే చేస్తారు. సో దీనికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద ఉన్నటువంటి black colour subscribe button click చేసి పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేవి వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. Thank you for watching.